Hi hello everyone, welcome back to Drithi Diaries. So అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నేను షేర్ చేసే వీడియో అయితే చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. అదేంటంటే ప్రతి ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదండి, వాళ్ళ సేఫ్టీ కోసం వాళ్ళు అంటే పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా మనం ముందు జాగ్రత్తగా వాళ్ళకి సంబంధించిన అన్నీ ముందే కొని తెచ్చుకోవాలండి. మెయిన్గా ఆరోగ్యానికి సంబంధించి హెల్త్కి సంబంధించి అయితే మనం ముందు జాగ్రత్తగానే అన్నీ తెచ్చిపెట్టుకోవాలన్నమాట. నేను అందులో ఒక టాపిక్ తీసుకున్నానండి, మెడిసిన్స్ గురించి. సో చిన్నపిల్లలకి అంటే నేను ఇప్పుడు చూపించే మెడిసిన్స్ అయితే మ్యాక్స్ 9 months 10 months నుంచి అయితే స్టార్ట్ చేయొచ్చు అండి. అంటే 9 kgs 10 kgs ఉన్న పిల్లల నుంచి అయితే స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే మనం మెయిన్గా ఏజ్ని బట్టి కూడా మనము మెడిసిన్స్ అనేది డోసెస్ ఇస్తారన్నమాట. సో అందులో మనం ముఖ్యంగా వచ్చేసి అంటే వర్షాకాలంలో చలికాలంలో కానివ్వండి, మనం మెయిన్గా వాడేది ఏంటంటే బేబీ రబ్ అండి. అది బేబీ విక్స్ అన్నమాట. అది ఓన్లీ 2 ఇయర్స్లో పిల్లలకైతే మనం అప్లై చేయొచ్చు. చాలా ఘాటుగా ఉంటుంది. మనము ఆ చిన్నపిల్లలకి మన చెస్ట్ మీద, అలాగే వెనక బ్యాక్ వీప్ మీద, అలాగే మన ఫర్ హెడ్ మీద అంటే మన నుదుటి మీద రాస్తే కనుక వాళ్ళకి జలుబు దగ్గు ఉంటే మాత్రం కంపల్సరీగా తగ్గిపోతుందండి. సో నెక్స్ట్ వచ్చేసి సిరప్ అయితే మ్యాక్స్ట్రా సిరప్ అన్నమాట. ఇదేంటంటే జలుబుకు సంబంధించి అండి. నేనైతే మా బేబీకి ఇది యూస్ చేశాను. మా బేబీకి అయితే ఒక 3 డేస్లోనైతే తగ్గిపోయిందండి జలుబు. ముక్కు కారడం అంటారు కదండి, చిన్నపిల్లలకి ముక్కు కారినప్పుడు ఈ సిరప్ వాడితే మాత్రం కంపల్సరీగా తగ్గిపోతుందండి. సో నేను చూపించే ప్రతి ఒక్క మెడిసిన్ అయితే నేను వాడాను. నాకైతే మా బేబీకి అయితే బాగా సెట్ అయిందండి, తొందరగా రికవర్ అయింది కూడా మా బేబీ. కాకపోతే మీరు కూడా ఇవే వాడాలని నేనేం చెప్పట్లేదండి. ఇన్ కేస్ ఒకవేళ మీకు మీ బేబీకి ఫీవర్ వచ్చినప్పుడు, కాఫ్ కోల్డ్ వచ్చినప్పుడు మీకు డాక్టర్ అందుబాటులో లేకపోతే మీరు ఏదైనా మెడికల్ షాప్కి వెళ్తే మ్యాక్సిమం ఈ SYRUPS అయితే అడగడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఒకరికి వాడిన SYRUPS ఒకరికి పడకపోవచ్చు, పడవచ్చు. కాబట్టి మీరైతే ఏదైనా సరే సిరప్ అంటే వెయ్యగానే అసలు తగ్గదండి. అట్లీస్ట్ ఒక 3 డేస్ వరకు మెడిసిన్ మన బాడీలో ఉంటేనే తగ్గిపోతుంది. అది పిల్లలకు కూడా అంతేనండి. సో నెక్స్ట్ వచ్చేసి కుఫ్రిల్ అనమాట. ఈ సిరప్ కూడా చాలా మంచిదండి. ఇదేంటంటే కాఫ్కి అన్నమాట. నేను చెప్పాను కదండి, 1 ఇయర్లో బేబీస్కి అయితే ఇది వాడొచ్చండి కాఫ్కి సంబంధించి కుఫ్రిల్ ఎల్ఎస్ అని చెప్పేసి. ఇవన్నీ డ్రాప్స్ అన్నమాట. మనం డ్రాప్ మోడల్ వేయాలన్నమాట. నేను ఈ SYRUPS అన్ని ఎలా వేయాలనేది నేను మీకు లాస్ట్లో చూపిస్తానండి. సో ఈ సిరప్ అయితే మనం కాఫ్ వచ్చినప్పుడు అయితే మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి వేయొచ్చండి. అలా వేసినట్లయితే కొంచెం ఒక 2-3 డేస్లో దగ్గు అనేది తగ్గిపోతుంది అనమాట. పిల్లలకి మ్యాక్సిమం అయితే తగ్గిపోతుందండి. అందులో ఉండే మెడిసిన్ కూడా రిలేటెడ్గా ఇంకేదైనా మెడిసిన్లో ఉంటే మాత్రం మీరు తప్పకుండా ట్రై చేయండి తీసుకోవడానికి. ఫస్ట్ అయితే మన డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. డాక్టర్ని కన్సల్ట్ అయిన తర్వాతనే మెడిసిన్స్ అనేది తీసుకోవాలి. నేను ఎందుకు చూపిస్తున్నానంటే ఈ వీడియో ఇన్ కేస్ చెప్పాను కదండి, మీకు డాక్టర్ అవైలబుల్గా లేకపోతే, మీరు వెళ్ళలేకపోతే, బాగా వర్షం వచ్చి అలా అంటే వెళ్ళలేని పక్షంలో మీరు మాత్రము ఇలాంటి SYRUPS వాడడానికి అయితే ట్రై చేయండి, బాగా పనిచేస్తాయి అనమాట ఈ SYRUPS అయితే. చూస్తున్నారు కదా, నేను ఇలా పిల్లర్ పెట్టుకున్నాను అనమాట, సిరప్ అయితే బాగా యూజ్ అవుతుందని చెప్పేసి. సో ఇక నెక్స్ట్ వచ్చేసి సిరప్ అయితే మెఫ్టాల్ పి అండి. ఇది మాత్రం మోస్ట్లీ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇదేంటంటే ఫీవర్ అండి పిల్లలకి, మన 1 ఇయర్ 11-12 మంత్స్లో పిల్లలకి మాత్రం కంపల్సరీగా వాడాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ 101 నుంచి 104 ఫీవర్ ఉన్న వాళ్ళకైతే కంపల్సరీ ఇది వాడాలండి. వెంటనే మనం డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళలేం కదండి నైట్ ఫీవర్ వస్తే బేబీస్కి. మ్యాక్సిమం ట్రై చేయండి తీసుకెళ్ళడానికి. ఒకవేళ వీలు కానప్పుడు ఈ మెఫ్టాల్ పి అనే సిరప్ మాత్రం వాడండి. చూస్తున్నారు కదా, దీనికి మనకు ఒకటి బౌల్ లాగా ఇస్తారనమాట, క్యాప్. అందులో మనకి 3 ml చూసుకొని మనం మెజర్ చేసుకొని బేబీస్కి వేయాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ml కూడా మెన్షన్ చేస్తారనమాట, మిల్లీ లీటర్స్ అని చెప్పేసి. అందులో డాక్టర్ రాసిన విధంగా మనమైతే వేయాలండి. 10 kgs లోపు అంటే ఒక 8, 9, 10 ఉన్న కేజీస్ పిల్లలకైతే ఇవి వాడొచ్చండి. సో నెక్స్ట్ వచ్చేసి పారాసిటమాల్ 250 అనమాట. నార్మల్గా అంటే 99, 100 ఉన్న వాళ్ళకైతే ఇది వేయొచ్చండి పిల్లలకి. నేను చెప్పాను కదండి, ఈ SYRUPS అన్ని 1 ఇయర్లో పిల్లలకైతే యూస్ చేయొచ్చు. అలా అని చెప్పేసి 0 నుంచి అయితే స్టార్ట్ చేయొద్దండి. నేను ముందు చెప్పినట్టు 9 మంత్స్ నుంచి 1 ఇయర్లో పిల్లలకి 3-4 మంత్స్ బేబీస్కి అయితే మనం యూస్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే 9 మంత్స్లో పిల్లలకి వేరే medicines ఇస్తారనమాట. సో ఇది కొంచెం డోస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చూస్తున్నారు కదా, పారాసిటమాల్ 250 అనమాట. ఈ మెడిసిన్ అంటే దీనికి రిలేటెడ్గా ఏదైనా మెడిసిన్ ఉంటే మాత్రం కంపల్సరీగా తీసుకోండి మీరు. మ్యాక్సిమం అయితే ఏ హాస్పిటల్కైనా డాక్టర్స్ అయితే ఇవే సజెస్ట్ చేస్తారండి. నార్మల్గా మీకు ఐడియా కోసం చెప్తున్నాను. ఒకవేళ పల్లెటూరులో ఉండే వాళ్ళు ఒకవేళ రాంగ్ సిరప్ రాసినా కానివ్వండి, అసలు జ్వరానికి ఏది వాడాలో కూడా మనకు ముందు తెలిసి ఉండాలి కదండి. పారాసిటమాల్ అయితే జ్వరానికి వాడాలి. సో అలాగా మీకు ఐడియా కోసం అయితే నేను ఇది చెప్తున్నానండి. సో నెక్స్ట్ వచ్చేసి అయితే ఎల్ మాంటోస్ అని చెప్పేసి ఇదైతే జలుబు దగ్గు రెండింటికి సంబంధించి అండి, బోత్ మనము వాడొచ్చు అన్నమాట. ఇప్పుడు పిల్లలకి, చిన్న పిల్లలకి ఏదైనా డస్ట్ ఎలర్జీ ఉన్నా, ఇప్పుడు బెడ్ దులిపేసినా కానివ్వండి, అలాగే ఏదైనా మనము స్వీపింగ్ చేసేటప్పుడు పిల్లలు అడ్డొచ్చినా అలాంటి టైంలో పిల్లలకి తుమ్ములు వస్తుంటాయి కదండి, తుమ్ములు దగ్గులు అలా కంటిన్యూస్గా వచ్చినప్పుడు ఎల్ మాంటోస్ అనే సిరప్ అయితే మనం వాడొచ్చండి. సో నెక్స్ట్ వచ్చేసి విటమిన్ డి అనమాట. మన విటమిన్ డి మాత్రం న్యూ బార్న్ నుంచి అయితే వేయొచ్చండి. కాకపోతే న్యూ బార్న్ బేబీస్కి తర్వాత అంటే 3 మంత్స్లో బేబీస్కి ఒక రకంగా ఉంటుంది డి విటమిన్ సిరప్. అలాగే 6 మంత్స్లో పిల్లలకి, అలాగే 9 మంత్స్లో పిల్లలకి, ఇలాగ నేనైతే మా బేబీకి అయితే 9 మంత్స్ తర్వాత అయితే సిరప్ రాసిచ్చారనమాట మా డాక్టర్. మనకు అందులో ఉండేది 15 ml అండి, చిన్న సిరప్ ఉంటుందన్నమాట. సో మనము డైలీ ఆఫ్టర్నూన్ వేయాలన్నమాట ఈ సిరప్. ఎందుకంటే ఈ కాలంలో మనకి ఎక్కడ దొరుకుతుందండి ఎండ అనేది, అసలు పల్లెటూర్లలో ఉంటే మనకి మంచి వెంటిలేషన్ ఉంటుంది. ఇక్కడ ఈ అపార్ట్మెంట్స్లో ఏ వెంటిలేషన్ ఉండదు కాబట్టి మ్యాక్సిమం అయితే మీరు ట్రై చేయండి డి విటమిన్ సిరప్. అది మాత్రం కన్ఫామ్గా వేయాలి న్యూ బార్న్ నుంచి అయితే. కాకపోతే మనకి ml అనేది డోస్ అనేది కొంచెం చేంజ్ చేసి ఇస్తారనమాట. ఇందులో మనకి పిల్లర్ కూడా వస్తుందన్నమాట, డ్రాపర్. సో దాంతో మనం వేయొచ్చు అనమాట. చూస్తున్నారు కదా, 15 ml ఉంటుందండి ఇది. ఒక 1 వీక్ 10 డేస్ అలా వస్తుంది నాకు తెలిసి అయితే. 0.5 ml అంటే మన బేబీస్ని బట్టి ఇస్తారనమాట, వెయిట్ని బట్టి. సో నెక్స్ట్ వచ్చేసి ఓండెమ్ అని సిరప్ అండి. ఇదైతే ఇదైతే ఓరల్ సొల్యూషన్ అనమాట. ఇది దేనికనంటే పిల్లలకి వామిటింగ్ చేసుకున్నప్పుడు అండి, బేబీస్కి ఏదైనా ఫుడ్ పడనప్పుడు వామిటింగ్ చేసుకుంటారు కదా, అలాంటప్పుడు ఇదైతే ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. అది వెంటనే రియాక్షన్ అనేది రాదండి. ఒకవేళ బేబీస్కి దీనివల్ల ఇంకా ఏదైనా ర్యాషెస్ కానీ అలా వచ్చినప్పుడు మాత్రం స్టాప్ చేసేయండి. మా బేబీకి అయితే ఇదైతే యూజ్ అయిందండి. నేను చాలామందిని కనుక్కొని ఈ SYRUPS మీకు చూపిస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి పాలీబోయన్ అని చెప్పేసి ఇది ఒక సిరప్ అండి. ఇదేంటంటే యాంటీబయాటిక్ సిరప్ అన్నమాట. ఇది అంటే మనకి మల్టీవిటమిన్ సిరప్ లాగా కూడా మనకి యూజ్ అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ మంచిగా బేబీస్కి ఎనర్జీ అనేది ఉంటుంది, అలాగే అన్ని విటమిన్స్ అందుతాయన్నమాట. సో ఇదైతే అడ్వాన్స్డ్ ఎనర్జీ రిలీజ్ ఫార్ములా అన్నమాట. అంటే బేబీస్ ఎప్పుడు నీరసంగా ఉన్నప్పుడు చాలామంది పిల్లలు సరిగ్గా అన్నం తినరు కదండి, డే అంతా ఆడుకుంటూ ఉంటారు కదా. సో అలాంటప్పుడు 1 ఇయర్లో పిల్లలకి ఆ సిరప్ అయితే యూజ్ చేయొచ్చు అనమాట మనము. సో ఈ విధంగా నేనైతే మా బేబీకి అయితే ఇలా SYRUPS అన్ని ముందే అన్నీ తీసి పెట్టుకుంటానండి, రైనీ సీజన్ అలా వచ్చినప్పుడు. సో నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఇంపార్టెంట్ సిరప్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే సెలైన్ నాజల్ స్ప్రే అన్నమాట. ఇది మాత్రం కంపల్సరీగా ఉండాలండి ప్రతి మదర్ దగ్గర. నేను ఇవన్నీ అంటే బేబీకి సంబంధించిన నీడ్స్ అన్నీ నేను డైపర్ బ్యాగ్ అని ఒకటి తీసుకున్నాను అనమాట. సో ఆ డైపర్ బ్యాగ్లో నేను బేబీకి సంబంధించిన అన్నీ అయితే నేను అందులో సర్దుకున్నానండి, మెయిన్ ఇంపార్టెంట్. సో మీరు ఒకసారి ఆ వీడియో కూడా నేను మన డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో ఎండింగ్లో కూడా మీకు కనిపిస్తుంది ఆ వీడియో, డైపర్ బ్యాగ్లో ఏమేమి పెట్టుకోవాలి అంటే బేబీకి సంబంధించి. సో మెయిన్గా ఇది నాజల్ స్ప్రే అనేది ఇందులో కూడా మనకి 2-3 టైప్స్ ఉంటాయన్నమాట. సో ఏదైనా మనకి నాజల్ స్ప్రే అనేది ఇస్తారన్నమాట మన మెడికల్ షాప్లో అడిగితే. కంపల్సరీగా బేబీని ఎప్పుడైనా చల్లగాలికి అలా తీసుకెళ్ళినప్పుడు మాత్రం మనకి ముక్కులో 1 డ్రాప్ మాత్రం 6 అవర్స్కి ఒకసారి వేయాలండి కంపల్సరీగా, అస్సలు మర్చిపోద్ది విషయం అయితే. సో నెక్స్ట్ వచ్చేసి అయితే మనకి డైపర్ ర్యాషెస్ క్రీమ్స్ అన్నమాట. సో ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి ప్రతి మదర్ కూడా. ప్రతి మదర్ ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడైనా హైగా medicines వాడినప్పుడు, అలాగే బాగా యూరిన్ పాస్ చేసినప్పుడు బేబీస్కి అయితే ర్యాషెస్ అవుతాయండి డైపర్ వేసే దగ్గర, బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ. సో అలాంటప్పుడు అయితే మనం ఈ యాంటిమెంట్స్ అయితే యూస్ చేయొచ్చు. అంటే నేనైతే 3 టైప్స్ చూపిస్తున్నాను. ఇది హ్యాపీ నాపీ అనేది అంటే మాత్రం మనము చిన్నప్పటి నుంచి న్యూ బార్న్ అప్పటి నుంచి యూస్ చేయొచ్చు అండి. ఇదైతే ప్రతి డాక్టర్ కూడా నాకు మ్యాక్సిమం అయితే ఇదే మీకు సజెస్ట్ చేస్తారు. ఇన్ కేస్ లేదు అంటే మాత్రం ఇందులో ఉండే మెడిసిన్ మాత్రం కంపల్సరీగా ఉంటుందండి. ఒకసారి మీరు టెస్ట్ కూడా చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి హిమాలయ డైపర్ ర్యాష్ క్రీమ్ అనమాట. ఇది కూడా మనం యూస్ చేయొచ్చు న్యూ బార్న్ నుంచి. హిమాలయ ప్రోడక్ట్స్ అన్ని న్యూ బార్న్ నుంచి చేయొచ్చు అండి. నేను బెస్ట్ బేబీ ప్రోడక్ట్స్ అనేది కూడా నేను మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి బెంటామిల్ GM అని చెప్పేసి ఇది చాలా పవర్ఫుల్ అండి. మ్యాక్సిమం నేనైతే ఆ సిరప్ అయితే ఆ ఆయింట్మెంట్ అంటే మా బేబీకి రెగ్యులర్గా ఒక 2-3 టైమ్స్ అప్లై చేసేదాన్ని ర్యాషెస్ వచ్చినప్పుడు మా బేబీకి డైపర్ దగ్గర.
సో మా బేబీకి అయితే 2 డేస్లోనైతే RESULT వచ్చేసిందండి. మస్ట్ అండ్ షుడ్కి ఇది ట్రై చేయండి ఒకసారి మీకు వీలున్నప్పుడు, బేబీకి ఏమైనా ఇబ్బంది అయినప్పుడు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఆటోనైడ్ అని చెప్పేసి, ఇది కూడా చాలా పవర్ఫుల్ క్రీమ్ అన్నమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. బేబీకి ఎప్పుడైనా నెక్ దగ్గర అంటే కొంచెము బొద్దుగా ఉండే పిల్లలకి, అలాగే కొంచెం ఏదైనా సమ్మర్లో స్వెట్టింగ్ వచ్చినప్పుడు చెమటకాయలు అవుతుంటాయి కదండి, అలా చెమటకాయలు అయినప్పుడు ఇది మాత్రం అప్లై చేయొచ్చు అన్నమాట. ఈ యాంటిమెంట్ వెంటనే తగ్గిపోతుంది పిల్లలకైతే. ఒకసారి మీకు ఏమీ దొరకని టైంలో ఈ మెడిసిన్స్ మాత్రం ట్రై చేసి చూడండి. పక్కా ఇవే వాడాలని అయితే ఏం లేదండి. ఫస్ట్ అయితే మీ డాక్టర్ సజెస్ట్ చేసింది అయితే యూస్ చేయండి. ఇన్ కేసు మీకు ఒకవేళ అది అవైలబుల్గా లేనప్పుడు ఈ సిరప్, ఈ డ్రాప్స్, అలాగే యాంటిమెంట్ వాడడానికి ట్రై చేయండి. సో నేను ఇప్పుడు చూపించేది చూస్తున్నారు కదండి, మనం ప్రతి డ్రాప్ కానీ ప్రతి మెడిసిన్ తీసుకున్న ప్రతిసారి మనకు ఒక పిల్లర్ అనేది ఇస్తారనమాట. దానికి క్యాప్ కూడా ఇస్తారు. మనం ఇలా క్యాప్ ఉన్న పిల్లర్స్ తీసుకోవడం వల్ల చాలా యూస్ఫుల్ ఉంటుందండి. ఎందుకంటే వెంటనే మనకి పిల్లర్ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి డస్ట్ అనేది మనం ఇలా క్యాప్ క్లోజ్ చేసుకొని పెట్టుకోవచ్చు అన్నమాట. మనకి ఎలాంటి డస్ట్ అనేది లోపలికి వెళ్ళదన్నమాట. చూస్తున్నారు కదా, దీన్ని మనం రొటేట్ చేస్తే అయిపోతుందండి, క్యాప్ అయితే ఓపెన్ అయిపోతుంది. సో ఈ రకంగా మనమైతే పిల్లర్స్ అనేది యూస్ చేయొచ్చు అనమాట. మెయిన్గా వీడియో చూసే వాళ్ళకైతే ఒకటే అర్థం అవుతుందని నేనైతే అనుకుంటున్నానండి. పిల్లలకు సంబంధించి ప్రతి ఒక్కటి మనము నీట్గా ఉంచుకోవాలి, ముందు జాగ్రత్తగా అన్నీ రెడీగా ఉంచుకోవాలన్నమాట. సో ఇలా మనం ఒక బాక్స్లో డ్రాపర్స్ అన్నీ, పిల్లర్స్ అన్నీ, అలాగే మనకి క్యాప్, సిరప్ వేయడానికి క్యాప్స్ ఇవన్నీ ఒక చోట పెట్టుకోవాలి. ఎందుకంటే అవి చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి మనం ఎక్కడ పడితే అక్కడ పడేస్తాం కాబట్టి దొరకవు టైంకి. అందుకని ముందు జాగ్రత్తగా ఇవన్నీ మనం ఇలా పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ డ్రాపర్ మీద కూడా మనకి ఎంఎల్ అనేది మెన్షన్ చేస్తాడనమాట. అంటే 2 ml, 3 ml, 0.7, 0.5 అని చెప్పేసి మనము ఆ డ్రాపర్తోనైతే వేయొచ్చండి మనకి. సో ఇది నేను చూపించేది మాత్రం వామిటింగ్ సిరప్ చూపించాను కదండి ఇందాక, దానికోసం అనమాట. లేదంటే మనం నార్మల్గా SYRUPS కూడా ఇందులో పోయొచ్చండి. మనం బౌల్లో పోసేసి ఆ క్యాప్ మనం బేబీ నోట్లో పెట్టేస్తే మింగుతుంది అనమాట. సో ఇలాగా ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి అయితే ఇది మనకి క్యాప్స్ అండి. మనకి సిరప్కి క్యాప్ వస్తుంది కదా, ఈ క్యాప్స్ ఎప్పుడు యూస్ చేయాలంటే మనము మ్యాక్సిమం 1.5 ఇయర్ తర్వాత అయితే యూస్ చేయొచ్చండి. ఎందుకంటే 1.5 ఇయర్లో బేబీస్ అయితే అసలు ఈ క్యాప్తోని పోయించుకోరనమాట సిరప్, జస్ట్ డ్రాపర్తో మనం పోయాలన్నమాట. ఇక నెక్స్ట్ బేబీకి టీత్ ఆల్రెడీ వచ్చేస్తుంది కాబట్టి ఇలాంటివి అయితే మనం యూస్ చేయాలి క్యాప్స్ అయితే. సో ఇలాగా నేనైతే బేబీకి సంబంధించి ప్రతి ఒక్క మెడిసిన్ అయితే నేను మీకు షేర్ చేశానండి. అంటే రెయినీ సీజన్లో, సమ్మర్ సీజన్లో, అలాగే వింటర్ సీజన్లో యూస్ చేసే అయితే నేను అన్నీ చెప్పానండి.
సో చూసారు కదండి, ఈ విధంగా మనం బేబీస్ని అయితే చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి ఒక 5 ఇయర్స్ వరకు అయితే.
సో ఇందులో వచ్చేసి
ఆఫ్టర్ 5 ఇయర్స్ మనం పిల్లలకి ఏదైనా తొందరగా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, ఇమ్యూనిటీ పవర్ కూడా వస్తుంది. పై 4-5 ఇయర్స్లో మనము మంచి హెల్తీ ఫుడ్ పెడతాం కాబట్టి ఇమ్యూనిటీ పవర్ వస్తుంది. అంటే 5 ఇయర్స్ తర్వాత కూడా జాగ్రత్తగా చూసుకోవద్దని కాదండి, ఈ లోపు మనం బేబీస్కి జ్వరం వచ్చింది, జలుబు లేసిందని వాళ్ళు చెప్పలేరు కాబట్టి 3-4 ఇయర్స్లో బేబీస్ని అయితే మనం జాగ్రత్తగా చూసుకోవాలి. కంటికి రెప్పలాగా అని అంటారు కదండి పెద్దవాళ్ళు. సో కంటికి రెప్పలాగా మనం బేబీస్ని చూసుకోవాలన్నమాట. వాళ్ళు డిపెండ్ అయ్యేది మదర్ మీదనే కాబట్టి సో మనమైతే పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. హెల్తీ ఫుడ్ పెట్టాలి. అలాగే పిల్లలకు సంబంధించి అంటే 6 మంత్స్ నుంచి మనం ఫుడ్ స్టార్ట్ చేస్తాం కాబట్టి చిన్నపిల్లలకి ఉగ్గు ఎలా తయారు చేయాలి, అలాగే మనము 9 మంత్స్ అప్పుడు మనం ఫుడ్ స్టార్ట్ చేస్తాం కదండి. ఈ 6 మంత్స్ తర్వాత ఎందుకు మనం ఫుడ్ స్టార్ట్ చేస్తామంటే ఆ తర్వాత బేబీస్కి ఆకలి అవుతుంది, అప్పుడే టీతింగ్ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి మనము లిక్విడ్ రూపంలో పెట్టాలన్నమాట. ఉగ్గు తయారు చేసి ఆ ఉగ్గు కూడా హెల్తీగా మనము హోమ్ మేకింగ్ అంటే మన ఇంట్లోనే ఎలా తయారు చేయాలి, అన్ని రకాల ప్రోటీన్స్ విటమిన్స్తోని పప్పులతోని అలాగే ఎలా తయారు చేయాలి అనేది నేను మన ఛానల్ అప్లోడ్ చేశాను. ఒకసారి మీరు చెక్ చేయండి మన ఛానల్లోకి వెళ్ళి. చాలా మంచి యూస్ఫుల్ వీడియో అండి అది కూడా, ఉగ్గు ఎలా తయారు చేయాలి మళ్ళీ ఇంట్లోనే. సో నెక్స్ట్ వచ్చేసి 9 మంత్స్ తర్వాత బేబీస్కి వెజిటేబుల్ కిచిడి అన్నమాట. అంటే ఎన్ని రకాల వెజిటేబుల్స్ మనం బేబీకి యూస్ చేయొచ్చు అన్నం పెట్టేటప్పుడు. 9 మంత్స్ 10 మంత్స్ నుంచి బేబీకి ఆల్రెడీ టీత్ వచ్చేసే ఉంటాయి కాబట్టి 2-3 టీత్స్. సో అప్పటి నుంచి మనమైతే యూజ్ చేయొచ్చండి మామూలుగా స్మాష్ లాగా చేసేసి. అది ఎలా పెట్టాలి అని చెప్పేసి నేనైతే మన ఛానల్ కూడా అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. సో ఇలాగా ఈ వెజిటేబుల్ కిచిడి కూడా మనం 2-3 ఇయర్స్ వరకు పెట్టొచ్చు అనమాట. ఎందుకంటే 2 ఇయర్స్ వరకే ఆల్మోస్ట్ బేబీకి టీతింగ్ అంతా వచ్చేస్తుందండి. మనకి ఆ సైడ్కి జా అనేది అంటే మన దవడ పండ్లు కూడా వచ్చేస్తాయి అనమాట పిల్లలకి. ఈజీగా వాళ్ళు స్వాలో అంటే మింగేలాగా ఉంటుందన్నమాట. ఇక టీతింగ్ వచ్చినాక వాళ్ళు కొంచెం నమలాలన్నమాట. నమలేలాగా మనం చేయాలి, మరీ మెత్తగా కాకుండా మరీ పలుకు కాకుండా మీడియం సైజులో మనము కుక్ చేయాలన్నమాట కిచిడి అనేది. అలా చేసినప్పుడు వాళ్ళకి టీతింగ్ అనేది స్ట్రాంగ్ అవుతుంది వాళ్ళు నమిలినప్పుడు. సో ఇలాగా మనమైతే వెజిటేబుల్ కిచిడి తయారు చేసేది కూడా నేను మన ఛానల్ అప్లోడ్ చేశానండి, ఒకసారి చెక్ చేయండి. సో ఈ విధంగా నేనైతే వింటర్లో, రెయినీ సీజన్లో, అలాగే సమ్మర్ సీజన్లో యూస్ చేసే బేబీకి మీ బెస్ట్ మెడిసిన్స్ అయితే నేనైతే మీకు చూపించానండి. నేను పదే పదే చెప్తున్నాను, ఇవే యూస్ చేయాలని గ్యారంటీ అయితే లేదండి. ఇన్ కేసు మీకు మీ డాక్టర్ సజెస్ట్ చేసింది సిరప్ అయిపోయినా కానివ్వండి, ఒకవేళ మీకు అక్కడ అవైలబుల్గా లేకపోయినా కానివ్వండి, ఒకసారి సిరప్స్ అయితే వాడడానికి ట్రై చేయండి. మనకైతే ఏ సిరప్ కానీ వాడిన వెంటనే రిజల్ట్ రాదండి, ఒక 2-3 డేస్ టైం అయితే పడుతుంది. నేను ఇందులో మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు మనకి పల్లెటూరు ఉంటుందండి, పల్లెటూరులో ఉండే వాళ్ళు సిటీకి రావాలంటే కొంచెం కష్టం అవుతుంది కాబట్టి మెయిన్గా పిల్లలకు సంబంధించి అయితే పారాసిటమాల్ సిరప్ అయితే దగ్గర పెట్టుకోవాలండి. జలుబు దగ్గు ఏది అటాక్ అయినా కానివ్వండి పిల్లలకి లైన్ బై లైన్ వస్తుందన్నమాట. ఏదైనా చల్లగాలికి తీసుకెళ్ళినా కానివ్వండి, వర్షంలో బాగా తడిచినా కానివ్వండి, ఫస్ట్ జలుబు అటాక్ అవుతుందండి. జలుబు నుంచి అది మనకి కఫంలాగా గొంతులో ఉండిపోయి మనకి అది దగ్గు అనేది ఫామ్ అవుతుందన్నమాట. ఇంకా జలుబు దగ్గు వచ్చాక ఆటోమేటిక్గా బేబీస్కి అయితే జ్వరం వచ్చేస్తుందండి. సో ఈ టైంలో ఏం చేయాలంటే నేను చెప్పినట్టు పారాసిటమాల్ 250 ml మనం ఏం చేయాలంటే 6 అవర్స్కి ఒకసారి కంపల్సరీగా వేయాలండి. అలా వేస్తేనే మీకు 2 డేస్లో ఫీవర్ తగ్గిపోతుంది. మనం ఏదో పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం వేసాం కదా తగ్గుతుందని అసలు అనుకోకూడదండి. ప్రతి 6 అవర్స్కి ఒకసారి వేయాలి. ఇప్పుడు మనము మార్నింగ్ 9కి వేసామనుకోండి సిరప్, మళ్ళీ వెంటనే మనము 1:30 2కి అయితే వేసేసేయాలండి. మళ్ళీ 1:30 2కి వేసామనుకోండి, మళ్ళీ మనం నైట్ టైంలో 8 o'clock అలా వేయాలన్నమాట. మళ్ళీ 8 o'clock వేస్తే మళ్ళీ మనం 6 అవర్స్కి వేయాలన్నమాట. మళ్ళీ మిడ్ నైట్ 2 o'clock అలా వేయాలన్నమాట. ఇలా అంటే బేబీస్కి 99, 100 ఫీవర్ ఉన్నప్పుడే వేయాలి. మెయిన్గా నేను ఇంకోటి చెప్పేది ఏంటంటే థర్మామీటర్ అనేది కంపల్సరీగా ప్రతి ఒక్క ఇంట్లో ఉండాలండి. అది పిల్లలనే కాదు, పెద్దవాళ్ళు ఉన్న ఇంట్లో కూడా ఉండొచ్చు. కానీ మెయిన్గా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో కంపల్సరీగా థర్మామీటర్ అనేది ఉండాలన్నమాట. ఎందుకంటే మనకి 0.1తో కూడా సిరప్ అనేది చేంజ్ అవుతుందన్నమాట. అందుకనే 100 ఉన్నప్పుడు ఏ సిరప్ వాడాలి, తర్వాత 101, 102, 103, 104 ఉన్నప్పుడు ఎలాంటి సిరప్ వాడాలి అంత ఫీవర్ ఉన్నప్పుడు. అందుకని మనము మెయిన్గా థర్మామీటర్ ఉంటే మనం వెంటనే మన ఫీవర్ అనేది చెక్ చేసి దానికి తగ్గట్టు మన సిరప్ అనేది వేయాలన్నమాట. ఒకవేళ 99, 100 ఉంటే మాత్రం పారాసెటమాల్ 250 వేయాలండి. లేదు కొంచెం ఫీవర్ ఎక్కువగా చూపిస్తుంది 102, 102, 103 అని అంటే మాత్రము నేను చూపించినట్టు మెఫ్టాల్ పి అనేది మాత్రం మనం యూస్ చేయాలన్నమాట. ఇక నాజల్ స్ప్రే ఇవన్నీ జలుబు వచ్చినప్పుడు మాత్రం మనం కంపల్సరీగా యూస్ చేయాలండి. ఏ సిరప్ వాడినా వాడకపోయినా నాజల్ స్ప్రే మాత్రం యూస్ చేయాలి. ఇక దగ్గు జలుబు ఉన్నప్పుడు మనము రెగ్యులర్గా బేబీ విక్స్ అనేది యూస్ చేయాలండి. మనం ఇది మెయిన్గా తమలపాకు కూడా రాసి మనము తమలపాకుని హీట్ చేయాలండి. పెనం మీద పెట్టి హీట్ చేసి తమలపాకును తీసి కూడా మనము మాడ మీద పెట్టొచ్చు అనమాట చిన్నపిల్లలకి హెడ్ మీద. ఇది మాత్రము 8 మంత్స్లో పిల్లలకైతే యూస్ చేయొచ్చండి. ఎందుకంటే 8 నెలల లోపు పిల్లలకి అంతగా హెయిర్ గ్రోత్ ఉండదు. అలాగే మాడ అనేది ఇంకా అలాగే ఉంటుంది కాబట్టి అంత తొందరగా హెడ్ అనేది ఇంప్రూవ్ అవ్వదు. కాబట్టి అప్పుడు రాసినట్లయితే తొందరగా వెంటనే ఆ హీట్ అనేది గుంజుకొని బేబీస్కి ఆ వేపర్ అనేది బేబీస్కి బాగా ముక్కు దాకా వెళ్ళి తగ్గిపోతుంది అనమాట. కఫం కానీ దగ్గు జలుబు ఏదైనా ఉన్నా కానివ్వండి. సో మన బేబీ విక్స్ అయితే మనం 2 ఇయర్స్ వరకు అయితే వాడొచ్చండి. అలా మనము 8 మంత్స్లో బేబీస్ కానీ కాకుండా 1 year, 1.5 year, 2 ఇయర్స్లో పిల్లలు కూడా మనము హెడ్ మీద రాయొచ్చు. అలాగే నోస్ దగ్గర, వెనక మనకి వీప్ మీద, స్పైనల్ కార్డ్ మీద, తర్వాత ముందు భాగంలో చెస్ట్ దగ్గర, మేము తర్వాత అరికాళ్ళకు కూడా మనము బేబీ విక్స్ అప్లై చేసి సాక్స్ కూడా వేయొచ్చండి. ఇది కూడా చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది మీకైతే. సో ఒకసారి నేను చెప్పిన SYRUPS, అలాగే నేను చూపించిన డ్రాపర్స్, అలాగే క్యాప్స్, మెడిసిన్ క్యాప్స్ ఇవన్నీ మీరైతే ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. Rainy season, summer season, winter season వచ్చిందంటే, ఎందుకంటే పిల్లలు ఉన్నప్పుడు మన టైంకి ఏది దొరకదు. అలాగే పిల్లలతోనే చాలా మనం విసిగిపోతూ ఉంటాం కాబట్టి ముందుగా మీరైతే ఇవన్నీ రెడీగా చేసి పెట్టుకోండి. నేను ఇవన్నీ బేబీస్కి సంబంధించి మెడిసిన్స్ కానీ బేబీ నీడ్స్ కానీ ఎలా సర్దుకున్నాను అనేది నేను డ్రెస్సింగ్ టేబుల్ అనేది ఒకటి వీడియో కూడా అప్లోడ్ చేశానండి. అందులో కూడా ఒకసారి మీరు చూడండి ఎలా నీట్గా సర్దుకోవాలని చెప్పేసి అయితే నేను చెప్తాను మీకు. సో ఇలాగా పిల్లలకు సంబంధించి సేఫ్టీ హింట్స్ కానివ్వండి, సేఫ్టీ టిప్స్ కానివ్వండి, హెల్దీ టిప్స్ కానివ్వండి, ఇవన్నీ నేను మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశానండి. మీరు ఒకసారి మన ఛానల్ని చెక్ చేసినట్టయితే మీకు చాలా మంచి యూస్ఫుల్ వీడియోస్ అలాగే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కూడా మీకు కనిపిస్తూ ఉంటాయన్నమాట. సో మన ఛానల్ని అయితే కొత్తగా చూసేవారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని చెక్ చేయండి. ఇంకా మీరు మీకు మంచి మంచి వీడియోస్ ఇలా more and more interesting videos అలాగే యూస్ఫుల్ వీడియోస్ మీకు అందుబాటులో ఉండాలంటే మన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే నేను మీకు ఎప్పటికప్పుడు వీడియోస్ అనేది నేను మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయన్నమాట వీడియోస్ అనేది. సో ఈ వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. ఇది ఒక యూస్ఫుల్ వీడియో అని నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్ అందరికీ షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మోర్ అండ్ మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని తెలుసు కదండి ఏం చేయాలో, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే keep watching Drithi Diaries. Bye bye.